నన్ను ఏమైనా క్వశ్చన్ అడగమంటారా? ఈ సినిమా అంటే శేఖర్ కమ్ముల గారితో వర్క్ చేయడం అనేది ఇది మీ ఎన్నో సినిమా సార్? ఎన్నో సినిమా అని అడుగుతున్నారు. మూడోదా?
మూడోదో నాలుగోదో. అవును.
యాజ్ అ డైరెక్టర్ శేఖర్ గారు చాలా ఈజీగా సాటిస్ఫై అవుతారా లేకపోతే is he a tough person?
అంటే సిచ్యువేషన్స్ బట్టి.
Okay
But when we say something, I mean, he understands what we mean about anything and it's very easy.
okay
చాలా ఈజీగా ఉంటుంది వర్క్ చేయడానికి ఆయనకి.
ఓకే సార్, సినిమా పేరు కుబేరా అంటే డబ్బులతో కూడినటువంటి సినిమా. అందరి లైఫ్లోనూ డబ్బులు చాలా అవసరం. అయితే ప్రొడక్షన్ విషయంలో, ప్రొడక్షన్ డిజైనింగ్ విషయంలో అప్పటి సాగర సంగమం సినిమాకి ఇప్పటి కుబేరాకి బడ్జెట్స్లో ఎన్ని మార్పులు జరిగాయి?
అది ప్రొడ్యూసర్ని అడిగితే బెటర్, ప్రొడక్షన్ వాళ్ళని బట్టి.
రామ్మోహన్ గారు ఇప్పుడే వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి.
నా వర్క్ వర్క్ కాదు, నా వర్క్ వర్క్ నేను చేసుకుంటా అంతే.
అంటే ఓకే
Designing or the implementation of what should be done, అది మటు తెలుసు. మిగతాది బడ్జెట్లు గిడ్జెట్లు అంతా నాకు తెలియదు.
ఓకే. ధనుష్ గారు మొన్న తమిళ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతూ ఒక డంప్ యార్డ్ గురించి చెప్పారు. ఒక డంప్ యార్డ్ అంటే మొత్తం అంతా చెత్త అంతా వేసేసి ఉండింది అక్కడ అని చెప్పారు.
ఏంటని?
అది క్రియేట్ చేసిందా లేకపోతే రియలా?
అవును, దాన్ని రియల్గాను షూట్ చేశారు, క్రియేటివ్ చేశారు అన్నమాట టోటల్గా.
Okay okay okay. So anything that you want to say sir? ఇన్ని సంవత్సరాల నుంచి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీతో, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ కాదు, I mean Indian film ఇండస్ట్రీతో మీరు అసోసియేట్ అయి ఉన్నారు.
నాకు అదని తెలియదు ఈ పిక్చర్ గురించి మటు. It was wonderful working with everybody and everybody from the production to the topmost people, they all helped us a lot.
Okay,
So thank you so much.
thank you sir, thank you so much sir. Great privilege to have you here. Thank you, thank you. Can we have a big round of applause for Padmashri Thota Tharani garu? Thank you so much.